అందరికి నమస్కారం ఈరోజు కరెక్ట్గా జూన్ నాలుగో తేదీ మనము ఎంతో కష్టపడి ఎంతో ప్రయాసం కోర్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ఎంతో తప్పన పడిన ఆయనకు అండగా నిలిచిన తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు ఈరోజు మనం ముందుగా ధన్యవాదాలు తెలుపుకోవాలి ఎందుకంటే ఏదైతే మన నాయకులు ఈరోజు జెండా మోసిన కార్యకర్తలే అధినాయకులు అని చెప్పి చెప్తున్నారో వాళ్ళ వల్లే మనకి అత్యంత భారీ మెజారిటీలతో మనందరినీ గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోగలిగాం గత సంవత్సరం నాలుగో తేదీ చూ కాబట్టి ఈరోజు మనకి ఎంతో శుభదినం ఆయన ఏ విధంగా అయితే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి ఇంకొకటి కానివ్వండి ఇంకొకటి కానివ్వండి ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ప్రతి ఒక్కటి కూడా మన ముఖ్యమంత్రి గారు నెరవేర్చబోతున్నారు అని చెప్పి ప్రజల్లో ఎంతో నమ్మకం ఉంది దానికి నిదర్శనమే ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారు ఎంతో పట్టుదలతో తలపెట్టి చేసిన ఆ మహానాడు సక్సెస్ దానికి వచ్చిన కార్యకర్తలు దానికి వచ్చిన నాయకులు అందరూ మేమంతా తెలుగుదేశం నాయకులతో ఉన్నాము వాళ్ళు చెప్పిన మాటలు తప్పకుండా చేస్తారు మేమంతా కూటమి ప్రభుత్వానికి అండగా ఉన్నాం అని చెప్పి మనకి ఎంతో బలాన్ని ఇచ్చారు ఈరోజు మనము అనుకుంటే ఎప్పుడో రెండందరితో మన తెలుగుదేశం పార్టీ స్టార్ట్ చేసిన పెన్షన్ ఈరోజు మనం అధికారంలోకి రాగానే నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం ఇస్తున్నాము అని చెప్పి మనము గొప్పగా చెప్పుకుంటున్నాము అంటున్నారు ఖచ్చితంగా గొప్పగా చెప్పుకోవాలి ఎందుకంటే ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు పడితే ఒకటే ఒక మాటతో అధికారంలోకి రాగానే మొత్తం మొదటి నెలలోనే అంతకు ముందు నెలది కూడా కలిపి ఏడు వేలుగా మనం ఏ మాట అయితే చెప్పామో ప్రతి ఒక్కరికి ఒక్కో తేదీ సా పొద్దున పది గంటల కల్లా మొత్తం అందరికీ ఎమ్మెల్యేలు ఇంటికెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ముఖాల్లో ఆనందం చూసి అదేవిధంగా ఆ ఈ ఈరోజు పన్నెండు నెలలు మనము పెన్షన్ ఇచ్చి పూర్తయింది ఈ పన్నెండు నెలలు కూడా ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి ఈ గ్రామానికి వెళ్ళింది ఇంకొక గ్రామానికి వెళ్ళట్లేదు ఒక వాటికి అయితే ఇంకొక వాటికి వెళ్ళట్లేదు ప్రతి దగ్గరికి వెళ్ళి నాయకులు అధికారులు ప్రజలు అందరూ కలిపి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి ఆ ప్లేస్లో ఉన్న సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ మనం నెరవేర్చగలుగుతున్నాం ఈరోజు మనం ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాం పన్నెండు నెలల నుంచి మేము నిత్యము ఈ పెన్షన్ కోసం ప్రతి దగ్గరికి వెళ్ళాము వాళ్ళ సమస్యలు తీర్చుకున్నాము తెలుసుకున్నాము అని ఇమీడియట్గా తీర్చడం కూడా జరిగింది అదేవిధంగా దివ్యాంగులకి మనము ఆరు వేలు పదివేలు డిజైబుల్ వాళ్ళకి పదివేలు ఇలాగ పెన్షన్ ఇచ్చాము ఎలక్షన్ ముందు ఏదేదో చెప్పామో మనము ల్యాండ్ యాక్ట్ గురించి రద్దు చేస్తాము అని మనం ఏదైతే చెప్పామో అది ఇమీడియట్గా మనం అధికారంలో రాగానే తొలి సంతకంతో ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది అదేవిధంగా అదేవిధంగా మనము పథకం పాయింట్ జీరో పాయింట్ టూ కింద సిలిండర్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మత్స్యకార భరోసా ఇచ్చాం ఇలాగా మనం ఎన్నో ఇలా చెప్పుకుంటూ పోతే మనం చాలా ఇప్పుడు మెగా డిఎస్సి రిలీజ్ చేశాం ఈరోజు జూన్లో మనము తల్లికి వందలు ఇవ్వబోతున్నాం అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నాం ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సులు ఇవ్వబోతున్నాం ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు స్తంగా ఉన్న వ్యవస్థని సక్రమైన దారిలో పెడుతూ సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళుగా చూస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు అదేవిధంగా లోకేష్ బాబుకి వస్తే మనము విద్యా విధాన్ని ఉన్నత ప్రమాణాల్లో ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం రాబోయే ఈ జూన్ నుంచి మనము ఎక్కడైతే లోపాలు ఉన్నాయో ఆ స్కూల్స్ అన్ని హై స్కూల్స్గా మార్చి ఎడ్యుకేషన్ సిస్టమ్ని సక్రమమైన గాడిలా పెట్టి ప్రతి పేదవాడికి విద్య అందా అందే విధంగా మనము ఈరోజు చూసుకుంటున్నాం అలాగే మనము ఇదివరకు ఎంతో గుంతల రోడ్లలో నడుస్తున్నాం మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ గుంతలమయమైన రోడ్లు సక్రమంగా చేసుకోగలిగాం ప్రతి సర్పంచ్ కానీ ప్రతి ఎంపీపీ కానీ ప్రతి ప్రతి జడ్పీసీ జడ్పీటీసీ కానీ ఈ రోజు ఎంతో హ్యాపీగా ఉన్నారు ఎందుకంటే మమ్మల్ని గెలిపించిన వాళ్ళకి మేము న్యాయం చేయగలుగుతున్నామని కనీసం ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు పడడం ఇష్టపడుతున్నాయి కాబట్టి వాటితో వాళ్ళు సక్రమైన మార్గంలో ముందుకెళ్తున్నారు అదే కాకుండా మనం అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం అది ఆల్రెడీ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరూ దానివల్ల ఎంతో లబ్ధి పొందారు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ కూడా ఉచిత ఇసుక వల్ల లబ్ధి పొందారు ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో రెండు వందల అన్నా క్యాంటీన్లు రాష్ట్రం మొత్తం ఓపెన్ చేయడం జరిగింది ఐదు రూపాయలకే పేదవాడికి అన్నం పెట్టడం జరిగింది అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేదు అంటే మన మన